హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా చేతులెత్తేసిన చంద్రబాబు ఇక సూపర్ సిక్స్లు లేనట్లేనా అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత పది సంవత్సరాలుగా అప్పులతో కొట్టుమిట్లాడుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి విడిపోయిన తర్వాత సీమాంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింది. ముఖ్యంగా హైదరాబాద్ రాజధాని తెలంగాణకు వెళ్లడంతో ఏపీకి రాజధాని లేకుండా పోయింది. తెలంగాణ అలాగే ఏపీకి ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాల పాటు హైదరాబాద్ ఉన్నప్పటికీ ఏపీకి రాజధాని మాత్రం ఇప్పటికీ కట్టుకోలేదు అక్కడ ప్రభుత్వం. దానికి తోడు చంద్రబాబు అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు విపరీతంగా అప్పులు చేశాయి. అమరావతి రాజధాని చేయాలని మొదట గెలిచిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత మూడు రాజధానులని పెద్ద పెంట పెట్టాడు. దీంతో అమరావతికి అసలు పెట్టుబడులు రాకుండా పోయాయి. ఇక చంద్రబాబు ప్రభుత్వం కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో ఎక్కువ శాతం సంక్షేమ పథకాలు అమలు చేశారు. లోటు బడ్జెట్లో ఉన్న ఏపీలో సంక్షేమ పథకాలు విపరీతంగా అమలు చేయడంతో అప్పులు మరింత పెరిగాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాదాపు పది లక్షల కోట్లు అప్పు చేసిందని తెలుగుదేశం చెప్తుంది. కానీ తమ ప్రభుత్వం ఆరు నుంచి ఏడు లక్షల కోట్లు మాత్రమే చేసిందని, చంద్రబాబు కంటే తక్కువే చేశామని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ఇక ఏది ఏమైనా ఐదు లక్షల కోట్ల నుంచి పది లక్షల కోట్ల మధ్య ఏపీ అప్పులు మాత్రం స్పష్టంగా ఉన్నాయని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఎంత సహాయం చేసినా కూడా ప్రస్తుతం రాజధాని కట్టుకోని పరిస్థితి నెలకొంది. హైదరాబాద్ తరహా రాజధాని కావాలంటే దాదాపు యాభై సంవత్సరాలు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఇక ఆర్థిక భారం కారణంగా అమరావతి పూర్తి కావడం మరింత లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక దీనివల్ల కంపెనీలు రాక ఉపాధి అవకాశాలు కూడా కోల్పోతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.